ఈ ప్రకృతిలో దేవుడు ఎన్నో వాటిని దేవుడు ఉంచాడు ప్రియమైన వాళ్ళారా. జీవరాశులను ఉంచాడు, జీవులను ఉంచాడు. అవన్నీ కూడా దేవుడు ఎందుకు ఉంచాడంటే ప్రియమైన వాళ్ళారా, మన కొరకు దేవుడు ఉంచాడు. కొన్నిటిని మన ఆకలి తీర్చడానికి ఉంచాడు, కొన్నిటిని వాటిని చూసి మనము జ్ఞానం తెచ్చుకోవాలని దేవుడు మన ఎదుట ఉంచినట్టుగా మనకు కనబడుతున్నాయి ప్రియమైన వాళ్ళారా. ఆ జీవులలో చిన్న జీవైన చీమ గురించి ఈరోజు మనం నేర్చుకుందాం ప్రియమైన వాళ్ళారా. కొన్ని విషయాలు మనం ఆలోచిద్దాం. అసలు చీమ మనకేం నేర్పించబోతుంది, అసలు ఏం నేర్పిస్తుంది అని ఒకసారి ఆలోచించేసినట్టు ప్రియమైన. మొదటిగా వచ్చేసి క్రమశిక్షణ. చూడండి, చీమ మన క్రమశిక్షణ నేర్పిస్తుంది అంట ప్రియమైన వాళ్ళారా. అవునా? నిజమండి. ఏ మనిషి కూడా మన క్రమశిక్షణ నేర్పిస్తుంది, కానీ చీమ మనకి క్రమశిక్షణ గురించి నేర్పిస్తుంది. అది మీరు చీమలను ఏ రోజైనా పరిశీలించారు, అబ్జర్వ్ చేశారా వాటి వద్దకు వెళ్ళి? చూడండి, చాలా క్రమశిక్షణగా అవి నడుచుకుంటాయి. ఒకదాని వెనుక ఒకటి అది చాలా క్రమంగా చాలా చక్కగా అవి నడుచుకుంటూ వెళ్తాయి ప్రియమైన వాళ్ళారా. ఏ రోజైనా అవి ఒకదాని కొట్టుకున్నట్టు చూశారా? ఏ రోజైనా అవి ఎప్పుడు కూడా పోట్లాడవు ప్రియమైన వాళ్ళారా. మరి మనుషులు చూడండి, ఎంత పగాలు, ఎంత విభేదాలు, ఒకరిని ఒకటి తన్నుకోవడం, పొడుచుకోవడం. మరి చీమలు అలా ఉండవు. చూడండి, అవి ఒక క్రమశిక్షణని మనకు నేర్పిస్తున్నాయి ప్రియమైన వాళ్ళారా. ఒక కలిసి కట్టుగా ఉండాలన్న ఒక క్రమాన్ని మనకు అవి నేర్పిస్తున్నాయి. ఆ చీమలు చూసినప్పుడు కూడా మనకి జ్ఞా జ్ఞాపకం రావాలి, అవి ఎలాగైతే క్రమశిక్షణగా ఉంటున్నాయో నా జీవితంలో కూడా నేను కూడా అంతే క్రమంగా అంతే క్రమశిక్షణగా నేను నడుచుకోవాలి. చూడండి, చీమలకి ఎవరైనా చెప్పేవారు ఉన్నారండి? ఎవరు లేరు. అయినా కూడా అవి చాలా క్రమశిక్షణగా అవి నడుచుకుంటున్నాయి ప్రియమైన వాళ్ళ. ఇంకొక విషయం మనకి తెలియని విషయం ఏంటంటే, చీమలను చూసే ఈ రోజున ట్రాఫిక్ రూల్స్ అనేవి వచ్చాయంట ప్రియమైన వాళ్ళారా. చూడండి, చీమలను చూసి ట్రాఫిక్ రూల్స్ అనేవి వచ్చాయి. అసలు చీమ ఎలాగైతే క్రమంగా వెళ్తుందో మనం కూడా అదే క్రమంగా వెళ్తే అసలు యాక్సిడెంట్లు అనేవి కూడా జరగవంట. చూడండి, చీమ ఒకదాని వెనక ఒకటి ఎలాగైతే వెళుతుందో అదే ప్రకారం కూడా మనం డ్రైవింగ్ చేసేటప్పుడు ఒకరి వెనక ఒకరు వెళ్ళినట్టు యాక్సిడెంట్ అనేవి అసలు జరగవంట. ఈరోజు యాక్సిడెంట్లు అవన్నీ ఎందుకు జరుగుతున్నాయంటే ఒకరి వెనక ఒకరు వెళ్ళట్లేదు, ఆయనకంటే ముందు నేను వెళ్ళాలన్న స్పీడు, వేగం. చూడండి, మరి ఏ రోజు చీమను చూడండి, ఆ చీమ కంటే కూడా నేను స్పీడ్గా వెళ్ళాలి, ముందుకు వెళ్ళాలని ఏదైనా ఒకటి అడ్డదారికి వెళ్తుందా? ఏది వెళ్ళదు. ఒకదాని వెనక ఒకటి, ఒకదాని వెనక ఒకటి, అంటే క్రమంగా ఎలా వెళ్తున్నాయి. అందుకని వాటికి యాక్సిడెంట్ అనేవి జరగవు. మరి మనుషులకి ఎందుకు యాక్సిడెంట్ జరుగుతుంది? ఆయనకంటే ముందు నేను వెళ్ళాలి. చూడండి, వెళ్ళాలనే కాదు, రాంగ్ రూట్ మళ్ళీ. చూడండి, మరి చీమలు అలా రాంగ్ రూట్లో వెళ్తున్నాయా? హలో ప్రియమైన వార్లారా, చాలా చక్కగా క్రమంగా ఒకదాని తర్వాత ఒకటి అవి వెళ్తాయి. వాటిని బట్టి మనం ఏం నేర్చుకోవాలా? క్రమశిక్షణ మనము నేర్చుకోవాలి ప్రియమైన వారలారా. ఈరోజు మనుషులకి క్రమం అనేది తప్పింది. చూడండి, క్రమశిక్షణ అనేది లేదు. అందుకని అంటాడు దేవుడు సామెతల గ్రంథం ఆరో అధ్యాయం ఆరో వచనం,
సోమరి చీమల యొద్దకు వెళ్ళుము, వాటి నడతలను కనిపెట్టి జ్ఞానము తెచ్చుకొనుము.
సోమరి చీమల యొద్దకు వెళ్ళుము, వాటి నడతలను కనిపెట్టి జ్ఞానము తెచ్చుకొనుము. చూడండి, సోమరి సీమల యొద్దకు వెళ్ళుము, వాటి నడతలను కనిపెట్టి జ్ఞానము తెచ్చుకొనుము అంటున్నా. వాటి నడతలు నువ్వేం చేయాలి? కనిపెట్టాలంట. చూసినంత మాత్రం నీకేమి అర్థం కాదు. ఏం చేయాలి? వాటిని కనిపెట్టాలి నువ్వు. వాటిని కనిపెట్టినప్పుడు నీకు జ్ఞానం అనేది వస్తుంది. వాటిని కనిపెడితే ఏమర్థమవుతుంది తెలుసా? అవి ఇంత క్రమంగా ఎలా వెళ్తున్నాయి, ఒకదానికొకటి ఎందుకు అవి గుద్దుకోవడం లేదు, ఒకదాని తర్వాత ఒకటి ఎందుకు క్రమంగా వెళ్తున్నాయి అన్న ఆలోచన నీకు వస్తుంది, నీ మధ్యలోకి వస్తుంది ప్రియమైన వారలారా. అటువంటి ఆలోచన రావాలంటే నువ్వు మొదట వాటిని కనిపెట్టాలి. కనిపెట్టినప్పుడే నీకు జ్ఞానం అనేది వస్తుంది ప్రియమైన వారలారా. చీమంట ప్రియమైన వారలారా, తనకంటే కూడా బరువు ఉన్న వస్తున్నది మోయగలదంట చీమ. తనకంటే కూడా తనకంటే కూడా పది రెట్లు బరువు ఉన్న వస్తున్నది మోయగలదంట. చూడండి, అది ఎలా మోస్తుంది అది ఒకసారి ఆలోచించండి. తనకంటే బరువు ఉన్న వస్తున్నది మోయగలదంట. మరి ఈరోజు మస్తు మనిషి మరి తనకంటే బరువు ఉన్న మన వస్తువుని మోయగలుగుతున్నాడా? మిషన్లు మనిషికి జేసీబీలని, క్రొక్లేన్లని, ఇంకా టెక్నాలజీ పరంగా మనిషి అసలు చెయ్యి పెట్టకుండా పని జరిగిపోవాలనుకుంటున్నాడు. కానీ చీమ తనకంటే బరువు ఉన్న వస్తువును కూడా అది మోయగలదంట ప్రియమైన వారలారా. చీమను గురించి దేవుడు ఎన్నో విషయాలు మన కొరకు రాయించాడు ప్రియమైన వారలారా తన యొక్క గ్రంథంలో. మనం నేర్చుకోవాలి, జ్ఞానం తెచ్చుకోవాలని. చూడండి, మొదటి క్రమశిక్షణ అన్నాం. రెండోది కష్టపడడం ప్రియమైన వారలారా. చీమ ఎప్పుడు కూడా కష్టపడకుండా ఉండదంట. అది ఎప్పుడు కష్టపడుతూనే ఉంటుంది తన యొక్క జీవితం అంతా. చీమకి ఏమర్థమైందంటే కష్టపడితేనే నాకు ఆహారం అన్న సంగతి చీమకి తెలిసింది. మనిషికి మనిషి గ్రహించలేకపోయాడు ఆ విషయాన్ని. ఈ రోజున చాలా దేశాలు పేదరిక దేశాలుగా ఉండడం కారణం ఏంటంటే ప్రియమైన వాళ్ళారా, సోమరితనం, కష్టపడే తత్వం లేకపోవడం. చూడండి, ప్రతి ఒక్కరు ఎప్పుడైతే ఒళ్ళు వంచి కష్టపడతారో, పని చేస్తారో, వారి ఇంట్లో ప్రియమైన వాళ్ళారా ఏది కూడా కొదువుగా ఉండదు, అన్ని సమృద్ధిగానే ఉంటాయి. ఎందుకంటే కష్టపడతారు కాబట్టి. చూడండి, ఎవరైతే బాగా పనిచేస్తారో వాళ్ళ ఇంట్లో అన్ని సమృద్ధిగా ఉంటాయి ప్రియమైన వాళ్ళారా. ఎవరైతే కష్టపడకుండా పని చేయకుండా ఉంటారో వాళ్ళ ఇంట్లో ఎప్పుడు తినడానికి ఏమి కూడా ఉండదు. చూడండి, అందుకని చీమ మనకి ఏం నేర్పిస్తుంది? కష్టపడే తత్వాన్ని గురించి మనకు నేర్పిస్తుంది చీమ. మనం ఎప్పుడు కష్టపడే వారికి మనం ఉండాల, సోమరులుగా ఉండకూడదంట ప్రియమైన వాళ్ళారా.
చూడండి, మనం సోమరులుగా ఉన్నామని కష్టపడే చీమ యొద్దకు దేవుడు మనల్ని పంపిస్తున్నాడు. అందుకనే సోమరి అన్నాడు. చూడండి, మనం ఎవరంటే మనం సోమరులము. చూడండి, చీమ సోమరి కాదు, అది కష్టపడే తత్వం కలిగింది. అది ఎప్పుడు కష్టపడుతూనే ఉంటది అది. చూడండి, అందుకని సోమరి చీమల యొద్దకు వెళ్ళుము, వాటి నడతలను కనిపెట్టి నువ్వు జ్ఞానము తెచ్చుకొనుము అన్నాడు. చూడండి, చీమ కష్టపడే జీవండి. మనుషులు సోమరులు, సోమరిపోతులు, కష్టపడకుండానే అన్నీ కావాలంటాడు. చూడండి, కష్టపడకుండానే నా కాళ్ళ యొద్దకు రావాలంటాడు. కానీ చీమలు అనుకోదంట, కష్టపడితేనే నాకు ఏదైనా కూడా దొరుకుతుంది అనుకుంటది ప్రియమైన వాళ్ళారా. కాబట్టి ఈరోజు చీమ వల్లే మనం కష్టపడే వారిగా ఉండాలా. ఎప్పుడైతే మనం కష్టపడతాం, ఎప్పుడైతే మనం పని చేస్తామో అప్పుడే మనకి ప్రతిదీ కూడా మనకి దక్కుతుంది. ప్రతిదీ కూడా మనకి దేవుడు అనుగ్రహిస్తాడు ప్రియమైన వాళ్ళారా. నువ్వు కష్టపడకుండా పని చేయకుండా నాకు ఇది కావాలి అది కావాలంటే దేవుడు అనుగ్రహించాడు. చూడండి ప్రియమైన వాళ్ళారా, మనం కష్టపడే తత్వం కలిగి మనము ఉండాలి. మూడోది వచ్చి ప్రియమైన వాళ్ళారా, ముందు చూపు. చీమలు మనకి ఇంకొకటి ఏం నేర్పిస్తాయి? ముందు చూపు ప్రియమైన వాళ్ళారా. మనిషికి ముందు చూపు లేదని చెప్పవచ్చు ప్రియమైన వాళ్ళారా. మనిషికి ముందు చూపు అనేది ఉంటే ఈ విధంగా ఇలా ఉండరు. అది మన శరీర పరంగా కావచ్చు, ఆత్మీయ పరంగా కావచ్చు. చూడండి ప్రియమైన వాళ్ళారా, శరీర పరంగా ఒకవేళ మనం ఆలోచన చేసినట్లయితే ముందు చూపు దేనికంటే మన ఆహారం కొరకు ముందు చూపు అనేది మనము కనిపెట్టుకొని ఉండాలి ప్రియమైన వాళ్ళారా. అదే చీమను గురించి ఒకసారి మనం ఆలోచన చేసినట్లయితే చీమ ఎప్పుడు కూడా తన యొక్క ఆహారాన్ని అది ఎప్పుడు సమకూర్చుకుంటుంది అంటే ప్రియమైన వాళ్ళారా, వేసవి కాలంలోనే తన యొక్క ఆహారం, తనకి ఎంత అయితే ఆహారం అవసరమో ఆ యొక్క ఆహారం అంతా కూడా అది వేసవి కాలంలోనే అది సమకూర్చుకుంటుందంట ప్రియమైన వాళ్ళారా. నిజమా కాదా? నిజమే. అది వేసవి కాలంలో తనకు కావాల్సిన ఆహారం అంతా కూడా సమకూర్చుకుంటది. ఎందుకు? వర్షాకాలంలో అది బయటకు వస్తే వర్షాన్ని కొట్టుకుపోయి మరణిస్తుంది కనుక, అది చనిపోయే ప్రమాదం ఉంది కనుక. చూడండి, చీమ ఎంత జ్ఞానం కలిగిందండి. చూడండి, ఎంత ముందు చూపు అండి దానికి. మరి మనిషికి అటువంటి ముందు చూపు ఉందా? లేదు ప్రియమైన వాళ్ళారా. దేవుడు తన యొక్క గ్రంథంలో ఎన్నో మాటలు రాయించాడు. తన యొక్క మాటలు రాయించినా సరే, తన యొక్క సేవకులను పంపించి ఎన్నో విషయాలు చెప్పినా సరే మనిషి వినడు, మారడు. చూడండి, నువ్వు దేవుని ఒక మాట వినకపోతే నువ్వు పాడైపోతావు, నాశనం అయిపోతావు అని దేవుడు చెప్పినా సరే మనిషి వినడు. చూడండి ప్రియమైన వాళ్ళారా, మరి చీమకి ఎవరైనా చెప్పేవారు ఉన్నారా? అలా చెప్పేవారు ఎవరు లేకపోయినా అది ఎలా అంత జ్ఞానం కలిగి ఉంది? చూడండి, మరి దేవుడు మనకి ఎన్నో మార్లు తన యొక్క దైవ దైవ సేవకుల ద్వారా దేవుడు చెప్పిస్తున్నాడు, మీరు ఎలా బ్రతకాలి, ఎలా బ్రతకాలి, దేవుడు ఎన్నో విషయాలు తెలియజేస్తున్నారు ప్రియమైన వాళ్ళారా. అయినా సరే మనం మారట్లేదు, అయినా సరే మనం పట్టించుకోవట్లేదు. చూడండి, దేవుడు తన యొక్క గ్రంథంలో ఎన్నో మాటలు రాయించాడు. దేవుని యొక్క రాకడికి సూచనలు ఇవి, ఆయన యొక్క రాకడ రాబోతుంది, మీరు సిద్ధపాటు కలిగి ఉండాలా, ఆయన మాటల ప్రకారం మీరు జీవించాలి అని దేవుడు ఎన్నో మాటలు రాయించాడు. ఆయన కూడా మనం అలా జీవించట్లేదు ప్రియమైన వాళ్ళారా. ముందు చూపు అనేది లేదు. మనిషి ఎలా ఉంటాడంటే, మనిషి ఒక ఆలోచన ఏంటి చెప్పమంటారు ప్రియమైన వాళ్ళారా? ఏదైనా ఒక ప్రమాదం వస్తుందంటే వచ్చిన తర్వాత చూద్దాంలే అన్నట్టుగా మనిషి ఉంటాడంట. చూడండి, ఏదైనా ఒక విపత్తు వస్తుందంటే ఆ రానీలే, వచ్చిన తర్వాత చూద్దాంలే అన్నట్టుగా మనిషి ఉంటాడు. చూడండి, అంటే అది వచ్చిన తర్వాత చూద్దాంలే అని మనిషి అనుకుంటాడు ప్రియమైన వాళ్ళారా. ఇప్పుడు వ్యవసాయ పరంగా కూడా చూడండి, ఎదురు చూపు, ముందు చూపు అనేది ఉండదు చాలా మందికి. చా కొంతమంది అయితే ఆ సమయం, ఆ కాలం దాటిపోయిన తర్వాత వ్యవసాయ పనులు ప్రారంభిస్తారు ప్రియమైన వాళ్ళారా. అలా మనిషి చేయకూడదు. ముందు చూపు అనేది ఉండాలి, ముందుగా సిద్ధపాటు అనేది ఉండాలి ప్రియమైన వాళ్ళారా. కోళ్ళ గుడ్డు వచ్చిన తర్వాత గూడు ఎట్టడం అట్లా ఉండకూడదు మనం. చూడండి, చీమ వలె మనం ఉండాల. చీమ ఎలాగైతే వేసవి కాలంలోనే తనకు ఆహారాన్ని అది సిద్ధపాటు చేసుకుంటుందో, మనం కూడా మరణించక ముందే ఈ జీవితంలోనే చూడండి దేవుని యొద్దకు చేరాలంటే ఏం చేయాలో అవన్నీ కూడా మనం చేసేవారిగా మనము ఉండాల. మరణించిన తర్వాత చూద్దాంలే, అప్పుడు నేను దేవుని యొద్దకు వెళ్ళి నేను క్షమాపణ అడుగుతానులే, అప్పుడు నేను దేవుని పని చేస్తానంటే మరణించిన తర్వాత చేయడానికి ఏముండదు ప్రియమైన వాళ్ళారా. చీమ కూడా వర్షాకాలంలో నేను ఆహారాన్ని సమకూర్చుకుంటాను అంటే వర్షాకాలంలో ఆహారాన్ని సమకూర్చుకోగలదా? అది వర్షాకాలంలో ఏమైనా చేయాలంటే చేయగలదు? అది ఏమి చేయలేదు, ఎందుకంటే రోజు వర్షాలే వస్తాయి కాబట్టి. అందుకని చీమను చూపించి అది ఎలాగైతే ముందు చూపుతో ఉందో నీవు కూడా చీమ వల్లే ముందు చూపు కలిగి ఉండాలని దేవుడు మనకు చక్కటి పాఠాన్ని దేవుడు మనకు నేర్పిస్తున్నాడు ప్రియమైన వాళ్ళారా. ఆ చీమ వల్లే మనం ముందు చూపు కలిగి ఉండాలంట. చూడండి, అటువంటి ముందు చూపు మనుషులకి ఎవరికి కూడా లేదు ప్రియమైన వాళ్ళారా. అటువంటి ముందు చూపు లేకపోవడం వల్ల మనకు ప్రమాదాలు, విపత్తులు ఇవన్నీ కూడా మనకు సంభవిస్తున్నాయి, జరుగుతున్నాయి. ఆకలితో ఆకలితో అలమటించడం ఎందుకు, ఇవన్నీ కరువులు ఎందుకు వస్తున్నాయి? మనిషికి ముందు చూపు అనేది లేదు. చూడండి ప్రియమైన వాళ్ళారా, మనిషికి ముందు చూపు అనేది ఉంటే చూడండి మనిషి అనేకమైన విపత్తుల నుంచి తప్పించుకొనగలడు. జంతువుల కంట ఏ విపత్తు వచ్చినా సరే ముందుగానే వాటి పసిగట్టే జ్ఞానం దేవుడు ఇచ్చాడు ప్రియమైన వాళ్ళారా. ఎందుకు ఇచ్చారంటే వాటి ముందు చూపు ఉంది కాబట్టి. మరి మనిషికి ఎందుకు తెలియట్లే? మనిషి రానీలే, వచ్చిన తర్వాత చూద్దాంలే అన్నట్టుగా మనిషి ఉంటాడు. చూడండి ప్రియమైన వాళ్ళారా, కాబట్టి మనిషి ఎప్పుడు ఎలా ఉండాలంట? ముందు చూపు కలిగి ఉండాలి. చివరిగా ఒకటి ఒక విషయం మనం ఆలోచిద్దాం ప్రియమైన వాళ్ళారా. చీమ మనకి ఇంకొక విషయాన్ని ఏం నేర్పిస్తుంది అంటే సోమరులుగా ఉండకూడదు అన్న విషయాన్ని కూడా మనకి చీమ మనకి నేర్పిస్తుంది. ఏ విషయాన్ని నేర్పిస్తుంది? సోమరులుగా ఉండకూడదు. చూడండి ప్రియమైన వాళ్ళారా.
ఈ రోజున మనిషి సోమరిగా తయారైపోయాడు, చాలా బద్ధకస్తుడుగా మారిపోయాడు. కానీ చీమ అలా ఉండదు, చాలా యాక్టివ్గా ఉంటుంది ప్రియమైన వారలారా. అలా మీరు సోమరులుగా ఉండొద్దు అన్న విషయాన్ని మనకి చీమ నేర్పిస్తుంది. మనిషి ఈ రోజున సోమరిగా ఎలా తయారైపోయాడంటే ప్రియమైన వారలారా, మనిషి అనుకుంటాడు పొద్దునే లేగాలనుకుంటాడు. మీరైనా కావచ్చు, నేనైనా కావచ్చు. నేను అనుకుంటా కదా ఉదయాన్నే ఐదు గంటలకల్లా లేగాలనుకుంటా, అలారం పెట్టుకుంటా. అలారం మోగంగానే ఇప్పుడే ఐదు అయిపోయిందా, ఇంకో గంట నిద్రపోతే బాగుండే అనుకోని అలారం బంద్ చేసి మళ్ళీ నిద్రపోతాం. అంటే మనుషులకి సోమరితనం వచ్చేసింది. అంత సోమరిగా ఉంటాం ప్రియమైన వాళ్ళారా. అంత సోమరిగా ఉంటే మనం చేయాలనుకున్న పనులు కూడా మనం చేయలేము, డిలే అయిపోతాయి, లేట్ అయిపోతాయి. చూడండి, దేవుడు అందుకే చాలా ఎంత చక్కనైన విషయాలు దేవుడు తన యొక్క గ్రంథంలో రాయించాడు ప్రియమైన వాళ్ళారా. మీరు సోమరులుగా ఉండకుండా మీరు యాక్టివ్గా ఉన్నట్లయితే మీకు ప్రతి ఒక్కరు కూడా మీకు దొరుకుతుందని దేవుడు తన యొక్క గ్రంథంలో చెప్తున్నారు ప్రియమైన వాళ్ళారా. చూడండి, ఎవరైతే పెందల కాడ లేస్తారో వాళ్ళ పనులన్నీ కూడా టైంకి అయిపోతాయి ప్రియమైన వాళ్ళారా. చూడండి, ఇప్పుడు ఎవరైతే స్త్రీలు పెందల కాడ లేస్తారో పనికెళ్ళే సమయానికల్లా వాళ్ళ పనులన్నీ కూడా ముగిచ్చేస్తారు, వాళ్ళు రెడీ అయిపోతాయి. ఎవరైతే పెందల కాడ లేకుండా ఎనిమిదింటి తొమ్మిదింటికి లేస్తారో పనికి వెళ్ళే సమయంలో ఇటు ఉరక అటు ఉరక, వీళ్ళ మీద చికాకు పడడం, వాళ్ళ మీద చికాకు పడడం, ఎందుకంటే పనులు అవ్వవు కాబట్టి. చూడండి, పెందల కాడ లేస్తే టయానికల్లా పనులు అయిపోతాయి ప్రశాంతతగా. ఎవరు ఎక్కడికి వెళ్ళాలో అక్కడికి వెళ్ళిపోవచ్చు ప్రియమైన వాళ్ళారా. అదే టైంకి పెందలకాడ లేకపోతే ఎక్కడ పనులు అక్కడే ఉంటాయి, ఎటు చూసినా కూడా పనే. కానీ చికాకు, మైండ్ అంతా చికాకుగా వీళ్ళ మీద అరవడం, వాళ్ళ మీద అరవడం, దానివల్ల ఏమైంది, పెద్ద సమస్య వచ్చి పడుతుంది. చూడండి, అందుకనే దేవుడు చాలా చక్కనైన విషయాన్ని మనకు తెలియపరుస్తున్నాడు. మీరు సోమరులుగా ఉండొద్దు, బద్ధకస్తులుగా మీరు ఉండొద్దు. చూడండి, పెందల కాడ మనం నిద్ర లేవాలంట. పెందల కాడ నిద్రలేసి మన పనులు మనం చేసుకున్నట్లయితే సమయానికి అన్నీ కూడా రెడీ అయిపోతాయి ప్రియమైన వాళ్ళారా. చూడండి, సోమరులుగా ఉండడం వల్ల మనకి ఏమైనా వస్తుందా ప్రియమైన? ఏమీ రాదు. చూడండి, అంత దరిద్రం. సోమరుగా ఉంటే ఏమొస్తుందంట? దరిద్రం వస్తుంది. చూడండి, ఆఖరి తినడానికి కూడా ఏమి దొరకదు సోమరులుగా ఉంటే. చూడండి, దరిద్రం వస్తుంది అంట సోమరుగా ఉంటే. కానీ అటువంటి సోమర్తనం మనం ఒకవేళ మనం అటువంటి సోమర్తనం మనం కలిగి ఉన్నట్టు దాన్ని మనం విడిచిపెట్టే వారికి మనము ఉండాలి. సోమరులుగా మనం ఉండకూడదు ప్రియమైన వాళ్ళారా. చూడండి, పక్షులు కూడా అంట ప్రియమైన వాళ్ళారా, ఏ పక్షి అయితే పెందల కాడ లేస్తుందో దానికే ముందు ఆహారం దొరుకుతుందంట. ఏ పక్షి అయితే పెందల కాడ లేస్తుందో దానికే ముందు ఆహారం దొరుకుతుంది అంట ప్రియమైన. అలాగే మనుషులైన కూడా ఎవరైతే పెందల కాడ లేస్తారో వాళ్ళ కుటుంబాలు అంతా కూడా చాలా బాగుంది. ఎందుకంటే పెందల కాడ లేచి వాళ్ళు టక్కటక్క వాళ్ళ పనులను వాళ్ళు చేసుకుంటారు. చూడండి, వాళ్ళ కుటుంబాలు కూడా చాలా బాగుంటాయి. పెందల కాడ లేస్తే వాక్యం చదువుకోవచ్చు, పనులు చేసుకోవచ్చు, అన్ని టైం అనేది మనకు ఉంటుంది ప్రియమైన వాళ్ళారా. అదే నువ్వు పెందల కాడ లేకపోతే సోమరిగా అయిపోతావు, దరిద్రత నీ జీవితంలోకి వస్తుంది. నీవు ఏ పని చేయాలన్నా కూడా సోమరితనమే, తర్వాత చేద్దాంలే, తర్వాత చూద్దాంలే. రెండు ప్రియమైన వాళ్ళారా, కాబట్టి సోమరితనాన్ని ఎట్లి మన యొక్క జీవితాల్లో దాన్ని రాకుండా మనం చూసుకోవాలి. చూడండి, చీమలు ఎలాగైతే ఉంటాయో అటువంటి విధంగా మనము ఉండాలి ప్రియమైన వాళ్ళారా. సోమరితనం మన యొక్క జీవితంలో అలవర్చుకున్నాం అనుకోండి, అటు దేవునికి దూరం అయిపోతాము, ఇటు శరీరపరంగా కూడా మనము నలిగిపోతాం ప్రియమైన వాళ్ళారా. హింసల్లోకి మనం లోనైపోతాం, బాధల్లోకి మనం లోనైపోతాం. చూడండి, సోమరితనం లేకుండా యాక్టివ్గా ఉన్నాం అనుకోండి, ఏ పని చేసినా కూడా మనము టైంకి మనం చేసేస్తాము. కుటుంబంలో కూడా సమస్యలు అనేవి ఉండవు, కుటుంబం కూడా చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది ప్రియమైన వాళ్ళారా. నువ్వు సోమరిగా ఉన్నావు అనుకో, కుటుంబంలో కూడా తినడానికి ఏమి దొరకదు. కాబట్టి కుటుంబంలో కూడా సమస్యలే ఉంటాయి, కుటుంబం కూడా చిన్న వెన్నంగా అది తయారైపోద్ది. కాబట్టి దేవుడు అంటున్నాడు, నువ్వు ఒకవేళ సోమరిగా ఉంటున్నావా, ఆ సోమరితనాన్ని నీ నుండి దూరం చేయి. నీ నుండి ఎప్పుడైతే ఆ సోమరితనాన్ని దూరం చేస్తావో అప్పుడు నువ్వు ఏదైనా కూడా నువ్వు సాధించగలవు. చూడండి, ఈరోజు చాలామంది ఇప్పుడు మనకి ఒలింపిక్స్ గేమ్స్ జరుగుతున్నాయి ప్రియమైన వాళ్ళారా. గోల్డ్ మెడల్ చాలామంది కొడుతుంటారు. వాళ్ళందరూ కూడా సోమరులా? ఎవరైతే యాక్టివ్గా ఉంటారో, ఎవరైతే పెందరకాలు లేచి దాని మీద నిబద్ధత కలిగి ఎవరైతే రోజు దాన్ని ప్రాక్టీస్ చేస్తారో వారు మాత్రమే గోల్డ్ మెడల్ సాధించిన వారుగా మనకి ఈ రోజు కనబడుతున్నారు ప్రియమైన వాళ్ళారా. మరి మనం కూడా దేవుళ్ళ మనం ఎదగాలంటే, మనం దేవుని యొద్దకు చేరాలంటే క్రమంగా మనం ఉండాలా, రోజు వాక్యం చదవాలి, ఆ మాటల ప్రకారం మనం జీవించాలి. అప్పుడు మనం పరలోకాన్ని మనం సాధించగలం. సోమరులుగా ఉంటే దేవుడు మనకు పరలోకం ఇస్తాడు ప్రియమైన వాళ్ళారా? ఇవ్వడు. సోమరు ఉంటే పరలోకమే కాదు, కనీసం తినడానికి ఆహారం కూడా నీకు దొరకదు. చూడండి ప్రియమైన వాళ్ళారా. కాబట్టి సోమరితనాన్ని మనం విడిచిపెట్టాలి, సోమరులుగా మనం ఉండకూడదు ప్రియమైన వాళ్ళారా. ఈ విషయాలన్నీ మనకు ఎవరు చెప్తారు ప్రియమైన వాళ్ళారా? బయట ఎవరైనా చెప్తారా? ఎవరు చెప్పరు. మన కన్న తండ్రి అయిన దేవుడు మాత్రం మనకు చెప్తున్నాడు, నా పిల్లలైన వారు మీరు సోమరిగా ఉంటే మీ యొద్దకు ఏది రాదు, మీ జీవితం పాడైపోద్ది, నాశనం అయిపోద్ది. కానీ మీరు సోమరులుగా ఉండొద్దు, బద్ధకస్తులుగా మీరు ఉండవద్దు. అలా ఉంటే దరిద్రం అనేది మీ జీవితంలోకి వస్తుంది, ఎంటర్ అయిపోద్ది. అది అది ఎంటర్ అవ్వకూడదంటే మీరు సోమరులుగా ఉండొద్దని దేవుడు చాలా చక్కనైన విషయాలు మనకు తెలియపరుస్తున్నారు ప్రియమైన వాళ్ళారా. ఈ మాటలు వింటున్న మనము సోమరితనం మనం ఏం చేయాలా? విడిచిపెట్టాలా. సోమరితనం విడిచి ముందు చూపు కలిగి ఉండాలా. చూడండి ప్రియమైన వాళ్ళారా, చీమలు మనకి ఏమేమి విషయాలు నేర్పిస్తాయని మనం నేర్చుకున్నాము. మొదటి ఏంటి? క్రమశిక్షణ. చూడండి, తర్వాత కష్టపడడం, ముందు చూపు. చూడండి, సోమరితనం లేకుండా జీవించడం. చూడండి, చిన్న జీవులైనా కూడా మనకి ఎన్ని విషయాలు మనకు నేర్పిస్తున్నాయి ప్రియమైన, ఎన్నో విషయాలు మనకు నేర్పిస్తున్నాయి. చూడండి, మనం అనుకుంటాం కదా చిన్న జీవి కదా, అది నాకేం నేర్పిస్తుంది, నేను దాని దగ్గరికి ఎందుకు వెళ్ళాలనుకుంటాం. కానీ దేవుడు దాని వద్దకు వెళ్తే చాలా చక్కనైన విషయాలు నీకు నేర్పిస్తుందని చెప్పేసి ప్రియమైన ఎన్నో విషయాలు మనకు దేవుడు తెలియజేస్తున్నాడు. ఈ మాటలు విన్న మనం విన్న వారిగా ఉండకుండా ఆ మాటల ప్రకారం జీవించి ఈ నాలుగు విషయాలు మనం పాటిస్తే మన కుటుంబం చాలా బాగుంటుంది ప్రియమైన వాళ్ళారా. క్రమశిక్షణ కలిగి ఉంటే ఎదుటి వారి మీద మనము చూడండి చాలా ప్రేమ చూపిస్తాము, గొడవలనే ఉండవు. క్రమశిక్షణ కలిగి ఉంటే తన్నుకోవడం ఉండదు, ఒకరి ఒకరి పట్ల ఒకరు ప్రేమ కలిగి ఉంటాం క్రమశిక్షణ కలిగి ఉంటే ప్రియమైన వాళ్ళారా. కష్టపడడం, కష్టపడితే మనకి ఏది కూడా లోటు అనేది ఉండదు ప్రియమైన వాళ్ళారా. కష్టపడితే అసాధ్యమైనది ఏది ఉండదని చాలా మంది పెద్దలైన వారు కూడా చెప్తుంటారు. కష్టపడే తత్వం మనం కలిగి ఉండాలని దేవుడు చెప్తున్నాడు ప్రియమైన వాళ్ళారా. అలాగే ముందు చూపు, ముందు చూపు కలిగి ఉంటే ఏ విపత్తు కూడా రా రాదు ప్రియమైన వాళ్ళారా. ఏ కష్టం అనేది మనకు రాదు, ఎందుకంటే ముందు చూపు కలిగి ఉంటాం కాబట్టి. అలాగే సోమరితనం మనలో లేకుండా మనం చూసుకోవాలి. నువ్వు సోమరుగా లేకుండా ఎప్పుడైతే నువ్వు కష్టపడతావో నీ కష్టాలు అనేవి తెలియవు. ఎందుకంటే నువ్వు సోమరి కాదు కాబట్టి. కష్టాలు ఎవరికి వస్తాయంటే సోమరులకే వస్తాయి. చూడండి ప్రియమైన వాళ్ళారా, ఇవన్నీ ఎప్పుడైతే మనం పాటిస్తామో మనం చాలా సుఖ సంతోషాలతో మనం బ్రతుకుతాము. చూడండి ప్రియమైన వాళ్ళారా, కాబట్టి వీటి ప్రకారం, ఈ మాటల ప్రకారం మనం జీవించి మనం ఎప్పుడైతే మనం జీవిస్తామో తండ్రిని కూడా మనం మహిమపరిచే వారికి మనం ఉంటాం, తండ్రికి మనం సంతోషం తెచ్చే వారికి మనం ఉంటాం. చూడండి ప్రియమైన వాళ్ళారా, కాబట్టి ఈ మాటలు వింటున్న మనం అట్టి రీతిగా మనం జీవించాలని కోరుకుంటూ నా మాటలు ముగిస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం.